అష్టలింగాలలో తర్వాత వచ్చే లింగం అగ్నిలింగం. ఈ అగ్నిలింగం ఆగ్నేయ దిక్కుకు ఉంటుంది. అన్ని లింగాలు ఎడమ వైపుకు ఉంటే ఈ ఒక్క లింగం కుడివైపుకు ఉంటుంది. ఈ లింగాన్ని అగ్నిదేవుడు ప్రతిష్టాపించాడు. ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటే రోగాల నుండి విముక్తి, ఎలాంటి సవాళ్ళనైనా జీవితంలో ఎదుర్కొంటామని ఇక్కడ మనం నమ్ముతాము. ఈ ఇంద్రలింగాన్ని కూడా దర్శనం చేసుకొని మనం బయలుదేరుదాం. దారిలో ఒక అమ్మవారు టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ని కూడా నేను దర్శనం చేసుకున్నాను. వీలైతే మీరు ఈసారి టెంపుల్ని జాగ్రత్తగా చూసి ఈ అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ చెట్లకి ముడుపులు కట్టారు. ఒక రాయి పైన ఒక రాయి పెట్టి పేర్చబడి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కోరికలను ఇలా ఒక రాయి పైన ఒక రాయి పెడితే ఇల్లు కట్టుకుంటామని అంటారు కదా, మేబీ అదే అయి ఉండొచ్చు. ఈ అమ్మవారిని కూడా మీరు చూసేయండి ఫ్రెండ్స్. కొద్దిగా ముందుకు వెళ్ళా.